ఓం నమ శివాయ. కార్తీక పురాణము ఇరవై నాలుగవ అధ్యాయము మనం ఇప్పుడు చెప్పుకుందాం ఫ్రెండ్స్. ఆత్రిముని ఆగస్త్యమునిని ఉద్దేశించి మరలా చెప్పడం ప్రారంభించాడు. ఓ మునీంద్ర, కార్తీక వ్రతమును గూర్చి ఇంకానూ చెప్పెదను వినుము. కార్తీక మాసం మందు శుక్ల ద్వాదశి హరిబోధిని. ఇది సమస్త తీర్థ స్నాన ఫలమునిచ్చును, సమస్త యజ్ఞఫలమును ఇచ్చును. ద్వాదశి సూర్యచంద్ర గ్రహణముల కంటే అధికము, ఏకాదశి కంటే నూరు రెట్లు ఎక్కువ, సమస్త పుణ్యములను ఇచ్చునది. ద్వాదశి దినము పుణ్యదినము కావున కొంచెము సేపైనను పారాయణ చేయవలెను. పుణ్యము కోరువారు ద్వాదశిని విడువరాదు. ఈ విషయములను గూర్చి అంబరీషుని కథ చెబుతాను వినుము. అంబరీషుడు పరమ భగవతుడైన మహారాజు. ఏకాదశి రోజున ఉపవాసము చేసి మరునాడు ద్వాదశి స్వల్పముగా ఉండుట చేత ఏకాదశి రోజున పారాయణ చేయుటకు ప్రయత్నము చేశాడు. అంతలో దుర్వాస మహాముని వచ్చి ఆతిథ్యము కోరి భోజనమును యాచించినాడు. దుర్వాస మహాముని వచ్చి భోజనం చేస్తానని అడిగాడు. దుర్వాస మహామునిని ద్వాదశి పారాయణకు రమ్మని అంబరీషుడు ప్రార్థించాడు. దుర్వాసుడు పారాయణకు ఆజ్ఞ పుచ్చుకొని అనుష్ఠానము కొరకు వెళ్ళాడు. వెళ్ళిన దుర్వాసుడు ఎంతకు రాలేదు. ద్వాదశి గడియలు వెళ్ళిపోవుచున్నవి. దుర్వాసుడు బ్రాహ్మణుడు అత దుర్వాసుడు బ్రాహ్మణుడు అతనిని విడిచి భోజనము చేయకూడదు. అలాగని ద్వాదశి పారాయణము కూడా విడవకూడదు. ఏమి చేయవలనో తెలియని పరిస్థితిలో అంబరీషుడు విచారించుచున్నాడు. ద్వాదశిని విడిచిన హరిభక్తిని విడిచినవాడు అగుతాడు. ఏకాదశి నాడు ఉపవాసము చేయకపోయినా ఏ దోషమునకు పాత్రుడగునో ద్వాదశిని విడిచిన అట్టి దోషమే కలుగును. ద్వాదశి పారాయణత్రికమును పన్నెండు ఉపవాసముల ఫలమును ఇచ్చును. అనేక జన్మములందు చేసిన పుణ్యమును నశించును. ద్వాదశి పారాయణ పారాయణ అతిక్రమము పన్నెండు ఉపవాసములను ఫలమును పోగొట్టునట. ద్వాదశి పారాయణం చేయకపోతే పన్నెండు ఉపవాసాలు చేసిన ఫలాన్ని పోగొట్టును అని చెప్తున్నాడు. అనేక జన్మములందు చేసిన పుణ్యము నశించును. హరివ హరివాసరమును విడిచిన ఎడల కడిగడి పాతకమునకు నివృత్తి లేదు. అందుచేత ద్వాదశి పారాయణము ముఖ్యము.
ద్వాదశి పారాయణము ముఖ్యము చేస్తారు. బ్రాహ్మణ శాపముల వలన భయము లేదు, శాపాంతము వల్ల కల్పాంతము దుఃఖము రానిమ్ము అని తలంచి వేద వేదవ వేదవేత్తలైన బ్రాహ్మణులను ఇట్లా అడిగాడు. ఇక ఏం చేయాలో ఆయనకి తోచక బ్రాహ్మణుల్ని ఈ విధంగా అడిగాడు. ఓ బ్రా ఓ బ్రాహ్మణోత్తములారా, దుర్వాస మహాముని భోజనముకు భోజనమునకు వచ్చేదనని ఇంతవరకు రాలేదు. ద్వాదశ గడియలు పోవుచున్నవి. బ్రాహ్మణుని కంటే ముందు భోజనము చేసిన బ్రాహ్మణ అతిక్రమము కలుగును. ద్వాదశి పారాయణము చేయకపోయినా ద్వాదశ అతిక్రమణము కలుగును. మీరు నాకు ఏమి చేయవలెనో ఉపదేశించగలరని వేడుకున్నాడు. వారు ధర్మబుద్ధితో విచారించి సమస్త భూతముల యందును అగ్నిరూపుడైన ఈశ్వరుడు ఉండి భక్ష్య భోజ్య చోష్య లేశ్య రూపమైన అన్నమును భక్షించుచున్నాడు. ప్రాణయామ ప్రాణవాయువు వలన జఠరాగ్ని ప్రజ్వలి ప్రజ్వలితముగా ఉండగా జంతువులకు ఆకలి కలుగుచున్నది. అందుచేత సర్వభూతములందున్న అగ్నిని నిత్యము పూజించవలెను. కాబట్టి ఇంటికి వచ్చిన శూద్రాదులు గాని చండాలులు గాని విడిచి భుజించరాదు. ఇంకా బ్రాహ్మణుని విడిచి అసలు భుజించరాదు. ఇంటికి పిలిచిన అతిథిని విడిచి భుజించిన ఆయువు, ఐశ్వర్యము, కీర్తి, ధర్మము ఇవన్నీ నశించును. భూసురులు భూమి యందు దేవతలతో సమానము. ఈ దుర్వాసుడు తపోవంతుడు. ఈ భూసురుడు కోపగించక పోయినను అతని కంటే ముందు భుజించకూడదు. ద్వాదశీ కాలమందు పారాయణ చెయ్యని ఎడల హరిభక్తి లోపించును. పారాయణ చేసిన దుర్వాసుడు శపించును. ఎట్లయినను వ్యర్థము కాక తప్పదు. అదియు కొద్దిది కాదు. బ్రాహ్మణులందరూ శాస్త్రములను బట్టి న్యాయ మార్గమును ఈ విధంగా చెప్పారు. ఇరవై నాలుగవ అధ్యాయము సమాప్తము. బ్రాహ్మణులు ఏం సలహా ఇచ్చారు అనేది మనం ఇరవై ఐదవ అధ్యాయంలో తెలుసుకుందాము. సర్వే జనా సుఖినో భవంతు.